రెడీగా తెలంగాణ ప్రజా ప్రతినిధులకు టీటీడీ సిఫార్సు లేఖలు ఇచ్చే అవకాశం కల్పించడంతో జడ్చర్ల ఎమ్మెల్యే అనిరుద్ రెడ్డి టీటీడీకి కృతజ్ఞతలు తెలిపారు. తిరుమల శ్రీవారి దర్శనాలకు తెలంగాణ ప్రజా ప్రతినిధుల సిఫార్సు లేఖలకు chandrababu ఆమోదం తెలపడం సంతోషంగా ఉందన్నారు ఆయన. 2021లో వైసీపీ ప్రభుత్వం కరోనా పేరుతో తెలంగాణ ప్రజాప్రతినిధుల సిఫార్సు లేఖలను రద్దు చేసిందని చెప్పారు. అప్పట్లో అధికారంలో ఉన్న బీఆర్ఎస్ ప్రజాప్రతినిధులు దీనిపై నోరు మెదపలేదని చెప్పారు. ఈ విషయం ద్వారా రాజకీయ లబ్ధి పొందడానికి కొంతమంది ప్రయత్నించారని, కానీ ఉమ్మడి రాష్ట్రాల ముఖ్యమంత్రులు పరస్పర సహకారంతో ముందుకు పోతున్నారని ఎమ్మెల్యే అనిరుద్ రెడ్డి హర్షం వ్యక్తం చేశారు.
ఎమ్మెల్యేల సిఫారసు లెటరు ఆమోదం తెలుపుతలేరు, మాకు బాధగా ఉంది, అన్నా తమ్ముళ్ళలాగా ఉండేటి వాళ్ళం ఎందుకు ఇట్లా విభజిస్తున్నారని చెప్పేసి కూడా అడగడం జరిగింది. దాని తర్వాత మొన్న మా సీఎం రేవంత్ రెడ్డి గారు 16వ తారీఖు నాడు chandrababu నాయుడు గారికి లేఖ రాయడం జరిగింది. దాని ఆమోదం తెలిపి chandrababu నాయుడు గారు మాకు 2 VIP break దర్శన లెటర్లు, అదేవిధంగా 300 రూపీస్ 2 లెటర్లకి మేము ఆమోదిస్తాము, అవిట్లని మేము ఇక్కడ యాక్సెప్ట్ చేస్తామని చెప్పి చెప్పడం జరిగింది. 2014 నుండి 2019 వరకు ఎప్పుడైతే సీఎం chandrababu నాయుడు గారు ఉన్నారో అప్పుడు మొత్తం లెటర్లను యాక్సెప్ట్ చేసేది మా ఎమ్మెల్యే లెటర్లు. దాని తర్వాత కోవిడ్ టైంలో వైఎస్ఆర్సీపీ గవర్నమెంట్ ఉన్నప్పుడు ఆ లెటర్లని క్యాన్సిల్ చేసి వాళ్ళు మాది యాక్సెప్ట్ చేయలేదు. అయితే చాలామంది తెలంగాణ వాళ్ళు బాధపడేది, ఆంధ్ర వాళ్ళు తెలంగాణకు వచ్చి బిజినెస్లు చేసుకుంటున్నారు, ఇక్కడ వ్యాపారాలు ఉన్నాయి, కానీ మేము మాత్రం తిరుపతికి వస్తే మా లెటర్స్ యాక్సెప్ట్ చేస్తామని చాలామంది వాళ్ళ బాధలు చెప్పడం జరిగింది.